రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రజల చేతిలో డబ్బులు లేకుండా పోయాయని, ఫలితంగా మార్కెట్లు వెలవెలబోతున్నాయని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి రాజమహేంద్రవరం మాజీ ఎంపీ మార్గాని భరత్రామ్ అన్నారు. డైలీ ఫైనాన్సులు మళ్లీ ఆరంభమయ్యాయని విచారం వ్యక్తం చేశారు. గత ఐదేళ్ల జగనన్న పాలనలో ఇలాంటి సందర్భాలు లేవన్నారు. భోగి పండుగ సందర్భంగా ఓఎన్జీసీ పక్కన లాఫ్లోరా అపార్ట్మెంట్స్ దగ్గర భరత్ స్వగృహం దగ్గర భోగి వేడుకలు సోమవారం ఘనంగా జరిగాయి. సంప్రదాయంగా భోగి మంట వేసి భోగి పిడకల దండలు వేశారు. హరిదాసుల సంకీర్తన, కోడిపుంజులతో సందడి చేశారు. రాష్ట్ర బీసీ నాయకులు మార్గాని నాగేశ్వరరావు, ప్రసూన దంపతులు, భరత్ సోరది జ్యోత్స్న, రాజమండ్రి సిటీ నియోజకవర్గానికి సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. తెలుగు రాష్ట్ర ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. భోగి రోజున భోగభాగ్యాలతో, సంక్రాంతి రోజున సుఖ సంతోషాలతో, కనుమనాడు కన్నుల పండగగా పండగ జరగాలని ఆకాంక్షించారు. జగనన్న ఏదో పథకం పేరుతో ప్రజల చేతిలో డబ్బులు పెట్టేవాడని ఆయన గుర్తు చేశారు. పూర్వకాలం నుంచి రైతుల శ్రమకు ప్రతిఫలంగా ధాన్యం ఇంటికి చేరేదని, అందరూ ఆనందంగా సంక్రాంతి వేడుకలు జరుపుకునేవారని ఆయన గుర్తు చేశారు. సంక్రాంతి తర్వాత ఒక కార్యాచరణతో జనంలోకి జగనన్న వస్తారని, ప్రజల పక్షం నుంచి పోరాటం చేస్తారన్నారు.
తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. భోగి రోజున భోగభాగ్యాలతో, సంక్రాంతి రోజున సుఖ సంతోషాలతో, కనుమ రోజున కనుల పండుగతో పండుగ జరగాలి అని మనకి ఎన్నో సంవత్సరాల నుంచి అనాదిగా ఈ యొక్క సంక్రాంతి పండుగ జరుపుకుంటా ఉన్నాము. మరి ఆ రోజుల్లో, పూర్వం రోజుల్లో మనం చూసినట్టయితే ఈ సంక్రాంతి రోజున రైతన్నలందరికీ కూడా మరి ధాన్యం చేతికొచ్చి, చేతిలో డబ్బులు వచ్చి ప్రజలందరూ కూడా ఎంతో ఆనందంగా పిల్లల దగ్గర నుంచి పెద్దల దాకా అందరూ కూడా ఘనంగా ఈ యొక్క పండుగ జరుపుకునేవారు. కానీ ఈ సంవత్సరం చూసినట్టయితే మరి కొత్తగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చింది. వచ్చిన తర్వాత మార్కెట్లన్నీ కూడా వెలవెలలాడిపోతూ ఉన్నాయి. ప్రజల చేతుల్లో డబ్బులు లేవు. ఇవాళ డైలీ ఫైనాన్స్లు ప్రారంభమైనాయి. మరి గతంలో ఐదు సంవత్సరాల్లో ఎప్పుడు ఈ సందర్భము పెద్దగా కనబడలా. మరి ఇప్పుడు మళ్ళీ డైలీ ఫైనాన్స్లని నిజంగా ప్రజల దగ్గర నుంచి మనం తెలుసుకుంటూ ఉంటే చాలా బాధలు పడుతున్నారు. అంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన ఏడు నెలల్లోనే ఇంత అన్యాయాలు జరుగుతూ ఉన్నాయని అంటే రాబోయే రోజుల్లో ఏ రకంగా ఉండబోతుందో ఒక్కసారి ఆలోచన చేయమని కోరుతున్నారు. మరి సంక్రాంతి పూర్తయిన తర్వాత ఒక కార్యాచరణతో మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి రాబోతూ ఉన్నారు. కార్యకర్తలందరికీ కూడా భరోసా కల్పిస్తూ, ప్రజలందరికీ కూడా ధైర్యం కల్పిస్తూ ఖచ్చితంగా ప్రజల పక్షాన్ని నుంచుని పోరాడతాము.
ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ సెవెన్ అని చెప్పి ఇష్టం వచ్చిన హామీలు ఇచ్చారో, కనబడిన ఆడవాళ్ళకి అందరికీ కూడా నీకు పద్దెనిమిది వేలు అని ప్రతి ఆడవారికి చెప్పారు, సంవత్సరానికి పద్దెనిమిది వేలు అని. కనిపించిన ప్రతి పిల్లలకి కూడా నీకు పదిహేను వేలు అని ప్రతి ఒక్కరిని కూడా నమ్మబలికి మోసం చేసి ఇవాళ అధికారంలోకి వచ్చారు. మరి ఏ ఒక్క హామీని కూడా నిలబెట్టుకోకుండా ప్రజలకి తీరని అన్యాయం చేస్తున్నారు.